అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా, అందుకని ఈ రకమైన సంక్రాంతి నోములు నోముకుంటున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సంక్రాంతికి ఏమేం నోములు పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టుకోవాలి అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పండుగ మంగళవారం వస్తుంది కాబట్టి దుర్గాదేవికి ఇష్టమైన కుంకుమకు సంబంధించిన నోములు నోముకుంటున్నారు. ఈ విధంగా పదమూడు కుంకుమ భరణీలు తీసుకొని అందులో నిండుగా కుంకుమ పోసి గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇది కుంకుమ భరణీల నోము. ఈ కుంకుమ భరణీలు కూడా స్టీల్వి తీసుకోవచ్చు, ఇత్తడివి, వెండివి, జర్మన్ సిల్వర్వి, ఏ రకమైన భరణీలైనా కూడా తీసుకోవచ్చు.
నోము వచ్చేసి పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకు చిట్టిమిల్ల నోము.
ఇక పండగ మంగళవారం వచ్చింది కదా, అందుకని గుమ్మడికాయకు సంబంధించిన నోములు నోముకుంటారు. పండగ రోజు ఈ విధంగా కూష్మాండ దానం చేస్తే చాలా మంచిదే అంటారు. గుమ్మడికాయను బ్రహ్మాండంతో పోలుస్తారు కదా, అందుకని గుమ్మడికాయలు నోముకోవడం చాలా మంచిది అంటారు. ఇది కొన్ని ప్రాంతాల వారే నోముకుంటారు. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ రాసి గుమ్మడికాయ నోము నోముకోవాలనుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళని కానీ లేదా బ్రాహ్మణులను కానీ సంప్రదించి వాళ్ళ సలహా తీసుకొని నోముకోండి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కొందరి ఇళ్ళల్లో ఆనవాయితీ ఉండదు. అడిగి తెలుసుకొని నోముల్లో పెట్టుకోండి.
ఈ నోము రాసి గుమ్మడికాయ నోము. పదమూడు బుట్టలు కానీ డబ్బాలు కానీ తీసుకొని అందులో ఈ రాసి గుమ్మడికాయలు ఒక్కొక్కటిగా పెట్టాలి. అందులో పసుపు, కుంకుమ, ఇంకా వెండి, బంగారం, ఇత్తడి, రాగి ఇవన్నీ కూడా పిసరంతా వేసి పెట్టాలట. ఇలా పెట్టి నోముకోవాలి. వాటిలో ఒక కర్చిప్ కానీ సెల్లా కానీ పెట్టాలి. ఇంకా పువ్వులు పెట్టి నోముకోవాలి. ఇది రాసి గుమ్మడికాయ నోము అంటారట. ఇక ఈ నోము వచ్చేసి నందికి నానబియ్యం, శంకరుడికి శనిగల నోము.
పండగ మంగళవారం కాబట్టి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా, పార్వతీదేవికి అంటే గౌరీదేవికి ఇష్టమైన నానబెట్టిన శనగలకు సంబంధించిన ఈ నోమును పెట్టుకొని నోముకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు చెప్పబోయే నోములన్నీ కూడా ఇరవై ఒక్క గౌరమ్మల నోములు ఉన్నాయి కదా, అందులో నుండి కొన్ని నోములు నోముకున్నారట. అయితే ఈ గౌరమ్మకు సంబంధించిన నోములు మంగళవారం నోముకుంటే మంచిది కదా, అందుకని ఈ సంవత్సరం మంగళవారం ఇలా గౌరమ్మకు సంబంధించిన నోములు పెట్టుకోవచ్చు.
ఈ నోము వచ్చేసి వాకిట్లో వడ్లు ఇంకా వడ్డానాల నోము. కేజింబావు వడ్లు తీసుకొని ఈ విధంగా జబ్బాలో పోసారు. ఇంకా వడ్డానాలు పదమూడు వడ్డానాలు తీసుకొని పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. వాకిట్లో వరి సిమ్మిలి నోము బియ్యం పిండితో ఈ విధంగా సమ్మిలి తయారు చేసి పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. గడప అవతల ఖర్జూర పండ్ల నోము, పదమూడు ఖర్జూర పండ్లు గిన్నెలో పెట్టి నోముకోవాలి. బూజకు పోకల నోము, పదమూడు పోకలు ప్లేట్లో ఈ విధంగా పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. ఇక ఇది వచ్చేసి రుద్రం పూల నోము. ఆ రుద్రుడికి పదకొండు రకాల పూలు పదకొండు పదకొండు చొప్పున పెట్టి ఈ విధంగా రుద్రం పూల నోము పెట్టారు. తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము. తల్లిగారు పసుపు కుంకుమలు పంపిస్తారు కదా, అవి ఈ విధంగా తంగేడు చెట్టు కింద పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇది రాతి మీద రత్నాల నోము. ఒక గిన్నె తీసుకుని అందులో జొన్నలు పోసి రాతిపైన ఏదన్నా రౌతుపైన పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. దీనినే రాతి మీద రత్నాల నోము అని కూడా అంటారు. పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము. ఈ విధంగా పారిజాతం చెట్టు పెట్టి వాటి కింద బొమ్మలు పదమూడు బొమ్మలు తీసుకొని పెట్టి నోముకున్నారట. మరుసటి రోజు పసుపు పొట్టించి ఇంకా పిల్లలకి కూడా ఇవన్నీ పంచారట. లవకుశల నోము దీనికోసమని ఇంట్లోనే తన స్వీట్ తయారు చేసి పిల్లలకు బట్టలు పెట్టి ఈ విధంగా లవకుశల నోము కూడా నోముకున్నారు. ఇదేమో దీపావళి నోము. దీపావళి నోముకని ప్లేట్ తీసుకొని అందులో లక్ష్మీదేవి ఫోటో పెట్టారు. పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఇంకా అగరబత్తులు, పూలు, రెండు దీప ప్రమిదలు, అందులో ఒత్తులు, ఇంకా నైవేద్యానికి రెండు ఖర్జూర పండ్లు, ఇంకా పటాకులు, పక్కకు పటాకులు డబ్బాలు పెట్టారు చూడండి. ఇలా పెట్టి పదమూడు ప్లేట్లు అరేంజ్ చేసుకొని దీపావళి నోము అని నోముకున్నారు.
పండుగ మనకు పౌర్ణమి తిథి మరుసటి రోజు వస్తుంది కాబట్టి చాలా మటుకు గ్రహణాల గౌరీ నోము పెట్టుకుంటున్నారు. ఇది కూడా గౌరీదేవికి సంబంధించిన నోము కాబట్టి గ్రహణాల గౌరీ నోము నోముకోవచ్చు.
ఈ జల్లెడలు వచ్చేసి గ్రహణాల గౌరీ నోము. ఎందుకంటే ఈ సంవత్సరం గ్రహణం పట్టినప్పుడు గ్రహణాల గౌరీ నోము ప్రారంభించారు కదా, అందుకని సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకున్నారు. గ్రహణం పట్టినప్పుడు మనం ఏమేమి ఐటమ్స్ పెడతామో అవన్నీ కూడా ఈ విధంగా జల్లెడలో పెట్టి పదమూడు జల్లెడలు పెట్టి నోముకున్నారు. ఈ పక్కగా వచ్చేసి అర్ధనారీశ్వర నోము. దీనికని రాగి చెంబులు తీసుకొని అందులో రెండు గురువింద గింజలు, పైన దీపప్రమిద పెట్టి అర్ధనారీశ్వర ఒత్తి పెట్టి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు ఇవన్నీ కూడా పెట్టి నోముకున్నారు. ఇది వచ్చేసి
పున్నమ తర్వాత మరుసటి రోజు పండుగ కాబట్టి చాలామంది పున్నమ రోజు శానగౌరి పెట్టుకుంటారు. అంటే ప్రతి పున్నానికి కూడా ఈ విధంగా శానగౌరిని పెట్టుకుంటారు. అందుకని చెప్పేసి
శానగౌరి నోము పదమూడు శానపీటలు తీసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. వీటితో పాటు పసుపు, కుంకుమ, నువ్వుల ముద్దలు ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా అంతేకాకుండా ఇలా ఇంట్లో పెట్టుకొని అన్ని రకాల నోములు నోముకున్న తర్వాత గుడికి వెళ్ళి నందిబుక్క నోము కూడా నోముకున్నారు. ఈ నందిబుక్క నోముకని కేజింబావు శనగలు నానపోసి ఒక సెల్ల గంట తీసుకొని గుడికి వెళ్ళాలి. నందికి ఈ విధంగా మెడలో గంట కట్టి సెల్లాలో శనగలు కట్టి నంది మూతికి కడతారు. అక్కడ గౌరమ్మను పెట్టుకొని ఇద్దరు జంటగా నోముకుంటారు. దీన్ని నందిబుక్క నోము అని అంటారు. ఇక ఈ నోము వచ్చేసి చుక్కల పర్వతం నోము. ఈ చుక్కల పర్వతం నోము సంక్రాంతి రోజు సాయంత్రం చుక్కలు వచ్చిన సమయానికి, అంటే చుక్కలను చూస్తూ నోముకోవాలట. దీనికోసమని పదమూడు రాగి చెంబులు తీసుకున్నారు. వాటికి సున్నం రాసి అందులో నీళ్లు పోసి వాటిపైన దీపంతలు పెట్టి దీపాలు వెలిగించారు. ఇది జంట నోము, ఇద్దరు కలిసి నోముకోవాలట. ఇలా వెలిగించిన తర్వాత గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. అక్కడ నోముకున్నప్పుడు ఎవరన్నా ఉంటే నోముకోగానే ఇచ్చేస్తారట. తర్వాత మనం నోములతో పాటు పంచొచ్చు. ఇది చుక్కల పర్వతం నోము, అంటే చుక్కలను చూసి మాత్రమే ఈ నోము నోముకోవాలట. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, అరం జ్యోతి పరం జ్యోతి నోము కూడా జంటగా నోముకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన స్వాతి గారు నోముకున్న సంక్రాంతి నోములు చాలా కొత్తగా పెట్టుకున్నారు, కొత్తవి పెట్టుకున్నారు, ఇంకా చాలా రకాలుగా నోముకున్నారు, చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఏవైనా కొత్త రకాలు నోముకొని ఉంటే ఎలా నోముకున్నారు, ఏమేమి పెట్టి నోముకున్నారు అనే విషయాన్ని కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.